హనుమాన్ సీతా లక్ష్మణ సమేత శ్రీ కోదండరామస్వామినే నమః. జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajeshwari. Welcome back to our channel. Friends, ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. ఉగాది నుంచి శ్రీరామనవమి దాకా ప్రతిరోజు కూడా ఎంతో వైభవంగా ఈ చైత్ర వసంత నవరాత్రుల్ని పూర్తి చేసుకుంటూ ఉన్నామండి. శ్రీరామనవమికి దాకా ఏమేమి ప్రోగ్రాములు ఉన్నాయి అన్నీ చక్కగా ఈ బోర్డు మీద రాశారు. ఏ రోజు అంటే రోజు ఉదయం పూట ఆ అభిషేకాలు, అలాగే సాయంత్రం సుందరాకాండ పారాయణ, ఇక ఉత్సవాలు చాలా ఉన్నాయండి. అవన్నీ కూడా నేను ఈ వీడియోలో చూపిస్తూ ఉన్నాను. మన రామాలయంలో ఉగాది రోజు చక్కగా ఆ ఆలయం అంతా చక్కగా తీర్చిదిద్ది ఉగాది రోజు ప్రసంగం, మన పంచాంగ శ్రవణం అంటాం కదా, అందరూ వింటూ ఉన్నారండి. మన టీటీడీలో పనిచేసే వేద పండితులు వచ్చి ఇక్కడ పంచాంగ శ్రవణం చేశారు. భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఉగాది పంచాంగ శ్రవణాన్ని విన్నారు. వాళ్ళ రాసులు ఎలా ఉన్నాయో అన్నీ చక్కగా తెలుసుకొని స్వామివారి దర్శనం చేసుకొని ఆ రోజంతా ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎక్కడ ఆపకుండా తీర్థప్రసాదాలు ఇస్తూ వైభవంగా ఉగాది అయితే జరుపుకున్నాము. మీరు కూడా ఉగాది ఎలా జరుపుకున్నారో నాతో షేర్ చేసుకోండి. ఇక చూడండి, ఉగాది రోజు ఎంతో వైభవంగా ఆలయాన్ని అయితే తీర్చిదిద్దేశారు. చాలా బాగుందండి. నేను ఇంకా కొన్ని క్లిప్స్ మిస్ అయిపోయినాయి ఈ గుడి అలంకరణవి. ఇంకా ఇప్పుడైతే విద్యుత్ ద్వీపాలంకరణతో చాలా వైభవంగా ఉంది టెంపుల్, చుట్టుపక్కల వాతావరణం అంతా, అదంతా ఇందులో చూడొచ్చు. ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారంటే నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఫ్రెండ్స్ చూడండి, గుడి టెంపుల్ అంతా ఇలా ఉంటుందండి. ఎర్లీ మార్నింగ్ వీడియో షూట్ చేశారు. ఇక రాముల వారిని, సీతమ్మ వారిని ఇక్కడ ప్రతిష్ఠించున్నది చూపించలేదు మీకు, అది లోపల స్వామివారిని చూపించకూడదు కదా. ఇక మీకు ఉత్సవమూర్తులు అభిషేకాలు కూడా చూపిస్తాను. పిల్లలైతే ఎంతో బాగా భరతనాట్యం అయితే చేశారండి సాయంత్రం పూట ఉగాది రోజు. అలాగే శ్రీరామనవమి కూడా చాలా ఉన్నాయండి. మనకు ఉదయము 9 గంటలకు కళ్యాణోత్సవం ఉంది. ఉదయం 9 నుంచి 11:30 లోపు కళ్యాణం పూర్తవుతుంది. ఆ తర్వాత అన్నప్రసాద వితరణ ఉంటుంది. ఎంతమంది భక్తులు వచ్చినా అన్నప్రసాదాన్ని లోటు లేకుండా మధ్యాహ్నం 3, 3:30 దాకా కూడా లాస్ట్ ఇయర్ కూడా బాగా జరిగింది. ఈ సంవత్సరం ఇంకా భక్తుల రద్దీ ఎక్కువ ఉంటుందని ఆశిస్తున్నాము. చూడండి, పంచాంగ శ్రవణాన్ని ఎంత భక్తి శ్రద్ధలతో వీక్షిస్తున్నారో.
ఫ్రెండ్స్, మనకి ప్రతిరోజు కూడా ఉదయము 9 గంటలకు తిరుమంజనం జరుగుతుంది. అలాగే ఇక శ్రీరామనవమి రోజైతే ఉదయం 4:30 నుంచే స్వామివారికి తిరుమంజనం అంటే అభిషేకం అండి. వైష్ణవాలయాల్లో తిరుమంజనం అని పిలుస్తారట, ఈ మధ్య తెలిసింది, మంచి విషయం. ఇక మనకి ఇక్కడ రాములవారి గుడి బయట ఇది ఉపాధ్యాయ నగరు 11వ క్రాస్లో ఉందండి. ఇక మనకి గుడి వచ్చి ఉపాధ్యాయ నగర్ తిరుపతి 11వ క్రాస్లో ఉంది. బయట మనకి కపిల్ ఇది ఏమంటారు, పేరు మర్చిపోయాను ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. ఉపాధ్యాయ నగర్ స్టార్టింగ్లోనే ఫస్ట్ ఆర్చ్ దగ్గర నుంచే చూడండి ఎంత బాగా స్వామివారిది స్టాచ్యూ పెద్దది పెట్టేసి ఆ వీధి అంతా ఇది వచ్చి 3 కిలోమీటర్ల వరకు ఉంటుందండి. 3, 3, 4 కిలోమీటర్లు మొత్తము ఇలా చక్కగా ఆరెంజ్ కలర్ జెండాలతో ఇక విద్యుత్ దీపాలంకరణతో రోడ్డంతా దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంది. లాస్ట్ వరకు మీరు చూడొచ్చు. బాగా ఎంతో వైభవంగా ఎప్పుడు ఈ ఉగాది నుంచి 9 రోజులు కూడా ఈ లైట్స్ అన్నీ ఉంటాయి. డెకరేషన్ అంతా చాలా బాగా చేయించారు. బోర్డులు కూడా పెట్టారండి వీధి అంతా. మనకి ఇది బస్ స్టాండ్ నుంచి వచ్చేటప్పుడు లీలామహల్ సర్కిల్ అని ఉంటుంది. సర్కిల్ దగ్గర నుంచి కూడా కళ్యాణ ఆహ్వానం అని చెప్పి బోర్డ్స్ పెట్టారు. ఎవరన్నా తిరుపతికి వచ్చేవాళ్ళు కూడా మీరు చక్కగా ఈ ఉపాధ్యాయ నగరు రామాలయానికి రావచ్చండి. చాలా ఈజీగా తెలుస్తుంది. మన తిరుమలకి వచ్చేవాళ్ళు ఎవరైనా సరే వచ్చేవాళ్ళు ఉపాధ్యాయ నగర్లో ఉన్న రామాలయం అంటే ఎవరైనా చెప్తారు. చూడండి, ఇక అభిషేకము ఒకసారి తిరుమంజనం అండి. తిరుమంజనాన్ని మేము తిరుమంజనం అనే పిలుస్తాము. అందరూ భక్తులు చిన్న పిల్లలతో సహా వచ్చి ప్రతిరోజు కూడా ఉదయం ఉగాది నుంచే స్టార్ట్ అయిపోయినాయి ఈ తిరుమంజనాలు. 9 రోజులు కూడా హనుమాన్ సీతా లక్ష్మణ సమేత శ్రీ కోదండరామస్వామి వారికి ఈ విధంగా పాలు, పెరుగు, అలాగే కొబ్బరి బోండం, చందనము, పసుపు వీటితోటి చక్కగా తిరుమంజనం అయితే రోజు జరుగుతుంది. ఈ తిరుమంజనం జరిగినంతసేపు భక్తులు ఇలా ఎవ్వరూ మాట్లాడకుండా చక్కగా విష్ణు సహస్రనామము లేదా రామమంత్రం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే అనే మంత్రాన్ని జపిస్తూనే ఉంటారండి. తిరుమంజనం జరిగినంతసేపు ఎవ్వరూ మాట్లాడకుండా ఎంతో శ్రద్ధగా ప్రతిరోజు కూడా ఇలా వీక్షిస్తూ ఉంటారు భక్తులు వచ్చి.
స్వామివారి కూడా చాలా చక్కగా చేస్తారండి ఈ తిరుమంజనంని. శ్రద్ధాభక్తులతో అందరూ తిరుమంజనం అయిన తర్వాత ఇదిగోండి తీర్థాన్ని స్వీకరిస్తున్నారు, అభిషేకం నీళ్లు. ఇక ప్రతిరోజు కూడా సాయంత్రం 6 గంటలకు సుందరకాండ పారాయణ మొదలైపోయిందండి. ఇది ఇక్కడ నేను కూడా కూర్చొని చదువుతున్నాను. అంతా రాముల వారి దయ అండి. ఈ సుందరకాండ పారాయణ చేయటం చాలా చాలా మంచిది. మేము ఉగాది నుంచి ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు, తర్వాత రోజు పట్టాభిషేకం వరకు ఈ సుందరకాండ పారాయణని చదువుతూ ఉంటాం, పారాయణ చేస్తూ ఉంటామండి. సాయంత్రం 6 నుంచి 7:30 గంటల వరకు పారాయణ అయితే జరుగుతుంది. ఇక ఆ తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఉగాది రోజు ఎంత బాగా అసలు ఆ రోజంతా గుడిలోనే సందడిగా జరిగిపోయిందండి. ఇగో పిల్లలు భరతనాట్యం చేస్తున్నారు. 3 పాటలకైతే చాలా బాగా చేశారు. ఫస్ట్ గణేష్ పాట, ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి, తర్వాత రాముల వారి మీద ఇలా 3 సాంగ్స్ ఎంతో చాలా అసలు కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయి, ఎంత బాగా చేస్తారు అని చెప్పి లాస్ట్లో వీళ్ళ భరతనాట్యం చేయటం భక్తులందరూ వీక్షించి ఆ చప్పట్లు కోలాహలం చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఒక పాట వినొచ్చండి. ఈ విధంగా శ్రీరామనవమి ఉగాదికే ఇంత బాగా చేశారు కదా, ఇక శ్రీరామనవమి రోజు అయితే ఇక ఎటువైపు చూడాలో తెలియదు. స్వామివారిని ఎంత అందంగా అలంకరిస్తారో తెలియదండి. అసలు కళ్ళు చాలవు, మీరు వచ్చి చూస్తేనే తెలుస్తుంది. రాములు వారిని చక్కగా అయ్యవారు చాలా బాగా అలంకరిస్తారు. ఆ తర్వాత ఊరేగింపు కూడా ఉంటుందండి. ఊరేగింపప్పుడు కోలాటాలు, మేళ తాళాల మధ్య స్వామివారి ఊరేగింపు అంగరంగ వైభవంగా ఉంటుంది. ఉదయం కళ్యాణంతో పాటు ఒకసారి వినండి ఫ్రెండ్స్. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. అది కరెక్ట్ అండి. ఆ రామయ్యని చూసుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ ఉదయం సాయంత్రం గుడికి వస్తూ స్వామివారిని అలా చూస్తూ అసలు నాకు అయితే ఇంట్లో పనులు ఎప్పుడు జరుగుతున్నాయో తెలియట్లేదు, రాముల వారి గుడికి ఎప్పుడు వస్తున్నానో తెలియట్లేదు, అసలు టైం ఎలా గడిచిపోతుందో కూడా తెలియట్లేదండి. అసలు ఎటువంటి ఆలోచన లేకుండా ప్రశాంతంగా అయితే ఆ రాముల వారి దయ వల్ల అందరం ఉన్నాము. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఈ రామాలయం ఉన్నందువల్ల ప్రతిరోజు ఉదయం సాయంత్రం స్వామివారిని దర్శించుకుంటూ ఆయన సేవలో సేవల్లో పాల్గొని అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉంటున్నామండి. ముందు అనారోగ్య సమస్యలన్నీ పోతాయండి. వేరే ఆలోచనలు ఏమీ లేకుండా ఆ రామయ్య సేవలోనే గడుపుతున్నందుకు మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఫ్రెండ్స్, శ్రీరామనవమికి ఎర్లీ మార్నింగ్ 4:30 నుంచే అన్నీ స్టార్ట్ అయిపోతాయండి. రాత్రి 10 గంటల వరకు ఈ ఊరేగింపు కానీ, స్వామివారి తిరుమంజనం కానీ, స్వామివారి అలంకారాలు కానీ, తీర్థప్రసాదాలు కానీ, కళ్యాణం కానీ అసలు ఎన్ని ఉన్నాయో అసలు చెప్పలేమండి. మీరు వీలైన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి. మీకు కుదిరినట్లయితే ఈ గుడికి వచ్చి ఒకసారి వీక్షించండి తిరుపతికి వచ్చిన వాళ్ళు. ఇక్కడ ఆంటీ వాళ్ళు మా ఫ్రెండ్స్, ఇదిగోండి నేను ఇక్కడ ఉన్నాను. ఊరేగింపుప్పుడు చక్కగా ఊరేగించి మనకి హారతి ఇస్తారండి. కర్పూరము, కొబ్బరి బొండాల కర్పూరము పండ్లు తీసుకొస్తాం కదా, హారతి ఇచ్చి మనకి ఇస్తారు. చూడండి రాముల వారి ఉత్సవమూర్తులు ఈయన మూలమూర్తుల్ని చూపించట్లేదండి. ఒకసారి అందరూ జై శ్రీరామ్ అని పలకండి. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.